ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో అండి. ఎందుకంటే చాలామంది మెట్ ల్యాండింగ్ నిర్మించేటప్పుడు దాని కింద బాత్రూమ్ కానీ స్టోర్ రూమ్ కానీ ఏర్పరచుకుంటున్నారు. దీనివల్ల వాస్తు దోషం అనేది ఏర్పడుతుంది. అది ఏ విధంగా ఏర్పడుతుంది, ఈ వాస్తు దోషం అనేది ఆ ఇంటి ఓనర్పై ఏ విధంగా ప్రభావితం చూపుతుంది, ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో క్లుప్తంగా అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ సెకండ్ ప్రతి సెకండ్ ఈ వీడియో చూసినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు వాస్తు దోషం అనేది ఎక్కడ ఉంది అనేది పూర్తిగా అర్థమవుతుంది. అదే కాకుండా ఈ వీడియో నేను పూర్తిగా కొన్ని కొంతమంది పెద్ద పెద్ద వాస్తు శాస్త్రం చెప్పే వ్యక్తుల మాటలు విన్న తర్వాతే నాకు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మన వీడియోస్ని లైక్ చేసి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి మన వీడియోస్ షేర్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది saidurgabuildingworks. మన కామన్గా ఇప్పుడు కట్టుకుంటున్న ఇల్లులో అదేవిధంగా ఇప్పుడు దాకా కట్టిన ఇల్లులో కామన్గా చేసే మిస్టేక్ మనకి మెట్ ల్యాండింగ్ కింద స్టోర్ రూమ్ కానీ అదేవిధంగా బాత్రూమ్ కానీ ఏర్పరచుకోవడం వల్ల అక్కడ వాస్తు దోషం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావం మనకి ఇంటి ఓనర్ మీద చూపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని మీరు క్షుణ్ణంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ ఇంటికి వాస్తు దోషం ఉందా లేదా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇది ఒక ఇంటి నమూనా అనుకుందాం, అంటే ఇంటి ప్లానింగ్ అనుకుందాం. అయితే ఇది ఒక పక్క ఇరవై అడుగులు, ఒక పక్క ఇరవై అడుగులు అనుకుందాం. దీనికి సెంటర్ భాగాలతో మనకి ఉత్తరం నుండి దక్షిణం, అదేవిధంగా తూర్పు నుండి పడమర, ఈ విధంగా మనకి సెంటర్ భాగం చేస్తే ఇక్కడ బ్రహ్మస్థానం అనేది ఏర్పడుతుంది. దీని గురించి మనకు ఇప్పుడు అవసరం లేదు కాబట్టి నేను ఫర్దర్ వీడియోలో మీకు నేను తర్వాత దీని గురించి కూడా పూర్తిగా చెప్తాను. అయితే ఫస్ట్ మనకి ఈ తూర్పు అంటే సగభాగం తూర్పు నుండి, ఇంటికి సగభాగం తూర్పు నుండి ఈశాన్య మూల వరకు తూర్పు ఈశాన్యం, అదేవిధంగా తూర్పు సగభాగం నుండి ఆగ్నేయ మూల వరకు తూర్పు ఆగ్నేయం, అదేవిధంగా ఉత్తర ఈశాన్యం, ఉత్తర వాయువ్యం, పడమర వాయువ్యం, పడమర నైరుతి, అదేవిధంగా దక్షిణ నైరుతి, దక్షిణాగ్నేయం, ఈ విధంగా అయితే విభజించడం జరుగుతుంది. సరే, ఇకపోతే మనకి బిల్డింగ్కి ఉత్తరాన మెట్ల ల్యాండింగ్ వచ్చింది అనుకుందాం. ఈ యొక్క మెట్ల ల్యాండింగ్ మనకి ఉత్తర ఈశాన్యం మీద స్టార్ట్ అయ్యి, అంటే ఇంటి సగభాగం నుండి ఉత్తర ఈశాన్యం నుండి స్టార్ట్ అయ్యి మనకి క్వాంటీ లివర్ బీమ్, ఇంటి నుండి వచ్చే క్వాంటీ లివర్ బీమ్ గుండా మనకి ఇక్కడ దీని మీద ఆని దీని నుంచి ఇలా మనకి స్లాబ్ మీదకి వెళ్ళడానికి మనకైతే ఈ మెట్లనే వేస్తుంటారు. అయితే చాలామంది ఈ క్వాంటీ లివర్ బీము దీని కింద గోడ కట్టడం, అదేవిధంగా ఈ ఈ యొక్క మెట్ల ల్యాండింగ్ ఎప్పుడైతే ఇలా పైకి వెళ్ళిందో దీని కింద గోడ కట్టడం, దీన్ని బాత్రూమ్ కానీ లేదా స్టోర్ రూమ్గా కానీ ఉపయోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ చేసే పొరపాటు ఇదే. ఇలా పెరగడం వల్ల మనకి ఇక్కడ గోడ కట్టడం వల్ల ఇది వాయువ్య దోషం అయితే అవుతుంది. దీనివల్ల మనకి ఇంటి యజమానిపై ఈ యొక్క దోషం అంటే ఈ యొక్క వాయు వాయువ్య దోషం యొక్క ఫలితం పడి ఆ ఇంటి ఓనర్కి తీవ్రంగా అంటే ఆరోగ్యంగా స్థిరంగా ఉండకపోవడం, అలాగే మనసు మనసు పరంగా స్థిరంగా ఉండకపోవడం ప్రతిదీ కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మనకి ఫర్దర్గా ఇక్కడ రూమ్ లేకుండా జస్ట్ మనకి ఇక్కడ ఇక్కడ స్టార్ట్ ఇక్కడ ఎండ్ అవుతుంది. ఈ క్వాంటిలివర్ బీమ్ మీద ఇప్పుడు టెక్నికల్గా అంతా టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఈ క్వాంటిలివర్ బీమ్ కింద ఎటువంటి సపోర్ట్ అవసరం లేకుండానే చాలామంది ఇల్లులు అనేది నిర్మిస్తున్నారు. నేను ఇప్పుడు మీకు వీడియోలో కూడా నేను ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో కూడా చూపించాను. క్వాంటిలివర్ బీమ్ మీదే మనకి ఈ యొక్క మెట్ ల్యాండింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. దీని కింద ఎటువంటి గోడ కూడా కట్టలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మన ఇంటిని వాస్తుపరంగా నిర్మించి ఎటువంటి అనర్థాలకు దారి తీయకుండా సంపూర్ణంగా ఇంటిని నిర్మించుకుంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది కొంతమంది తెలియక మేస్త్రులు కానీ ఇంటి ఓనర్స్ కానీ ఇక్కడ ఇది స్టార్ట్ అవుతుంది కదా, అంటే ఇది భూమి మీద ఉంది కదా, క్వాంటిలివర్ భూమిపై ఉంది, ఇక్కడ భూమికి టచ్ అయింది కానీ చాలా మంది ఈ కిందన గోడ కట్టేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ కూడా ఈ క్వాంటిలివర్ బీమ్ దీని నుంచి వచ్చింది కదా అని కూడా ఇక్కడ గోడ కట్టేస్తున్నారు. అది ఎంతవరకు ముమ్మాటికి వాస్తు తప్పే అవుతుంది, వాస్తు దోషం అయితే అవుతుంది. ఎందుకంటే అదేవిధంగా bathrooms ఎక్కడ ఉండాలి ప్రతిదీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో షేర్ చేస్తుంటాను. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఒకవేళ మన వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉపయోగపడితే మన వీడియోస్ షేర్ చేస్తారని, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇదివరకే ఇక్కడ స్టోర్ రూమ్ ఖచ్చితంగా ఉండాలి, బాత్రూమ్ ఖచ్చితంగా ఉండాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇక్కడ మనకి ఆగ్నేయం నుండి ఈశాన్యం, ఆగ్నేయం నుండి ఆగ్నేయం నుండి ఈశాన్యం ఇక్కడ మనకి ఇక్కడ ఒక పిల్లర్ స్లాబ్కి భూమి నుండి స్లాబ్కి అంటినట్లయితే ఒకవేళ మనకి ఇక్కడ స్టోర్ రూమ్ కానీ బాత్రూమ్ కానీ ఏర్పరచు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. చాలామంది సిద్ధాంతులు ప్లానింగ్ ఇచ్చినప్పుడు, అదే ఇంజనీరింగ్ ప్లానింగ్ ఇచ్చినప్పుడు మన ఇంటికి ఈశాన్య మూల అనేది ఒక అంగుళం లేదా ఒక రెండు అంగుళాలు పెరిగే ఉంటుంది. కాబట్టి మనకి ఈ వాయు మూలలో మెట్ ల్యాండింగ్ రావడం వల్ల, ఇక్కడ గోడ కట్టడం వల్ల, రూమ్ ఏర్పరచుకోవడం వల్ల ఇక్కడ ఒకవేళ మనకి మెట్ ల్యాండింగ్ ఒక ఆరు అడుగులు మెట్లింగ్ మెట్ ల్యాండింగ్ అనేది ఒక ఆరు అడుగులు ఉంటే ఇది మనకి ఈ మూల అనేది ఆరు అడుగులు పెరుగుతుంది. దానివల్ల మనకి వాయువ్య మూల దోషం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి మన ఇంటిని సక్రమంగా మీ ఇంటిని సక్రమంగా కట్టుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయడం ద్వారా మీ డౌట్స్ అనేవి నేను క్లియర్ చేస్తాను. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.